ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ వాళ్ళు మన యొక్క వర్క్ ఫ్రమ్ నుండే జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనే జాబ్ రోల్ కోసం 3 నెలల పాటు ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు 3 నెలల పాటు ట్రైనింగ్ పీరియడ్లో వచ్చేసి మనకి 25,000 వరకు స్టైఫండ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేశారనమాట. ఇనిషియల్ 3 మంత్స్ ప్రొబిషనరీ పీరియడ్ కింద మనకి 25,000 పర్ మంత్ అయితే స్టైఫండ్ రూపంలో పే చేయడం జరుగుతుంది. వన్స్ ఈ యొక్క 3 మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి 45,000 నుండి వచ్చేసి 65,000 వరకు నెలకి మనకి ఫుల్ టైం జాబ్ కింద ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ జాబ్ అన్నమాట. రిమోట్ లొకేషన్ నుండి వీళ్ళు ఆఫర్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఫుల్ టైం జాబ్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఆ యొక్క డీటెయిల్స్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇంతకన్నా ముందు ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కూడా వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి ఎంటెంట్ అనే కంపెనీ నుండి వచ్చేసి జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనే ఫుల్ టైం రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. ఇదొక ఫుల్ టైం రోల్ అనమాట. రిమోట్ లొకేషన్ నుండి, అంటే మనం ఉన్న లొకేషన్ నుండే మనం కంపెనీకి సంబంధించిన వర్క్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇనిషియల్ 3 మంత్ ప్రొబిషనరీ పీరియడ్ కింద $300 పర్ మంత్ అయితే పే చేస్తున్నారు. అంటే మనకి 25,000 ప్లస్ అయితే ఇనిషియల్ ట్రైనింగ్ పీరియడ్లో రావడం జరుగుతుంది. తర్వాత మనకి once full time job role అయిన తర్వాత అయితే ఫోర్త్ మంత్ నుండి మనకి 550 నుండి 800 పర్ మంత్ అయితే మనకి యూఎస్డి డాలర్స్ అనమాట. అంటే 45 నుండి 65,000 వరకు అయితే మనకి పర్ మంత్ శాలరీ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇదొక ఫుల్లీ రిమోట్ వర్క్ ఎన్విరాన్మెంట్ అంట. సో మన కాంపిటేటివ్ కన్సర్వేషన్ అయితే మనకు ట్రైనింగ్ పీరియడ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పర్ఫార్మెన్స్ అండ్ రికగ్నిషన్ ఉంటుంది. జనరేషన్ లీవ్ అవైలెన్సెస్ ఉంటాయి. Direct access and collaboration, growth with us. So ఈ యొక్క కంపెనీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు చూడవచ్చు అనమాట. ఇదొక work force solution provider company offering an integrated remote service that combines recruitment to training and management personnel alongside customized software and AI to allow business operations మీద అయితే ఈ యొక్క కంపెనీ అనేది కూడా వర్క్ అయితే చేస్తుందన్నమాట. బేసిక్గా ఈ యొక్క రోల్కి మనం ఏం రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలంటే application of engineering principles to solve complex problems through sound and creative engineering base చేసుకుని మనం ప్రాబ్లమ్ సాల్వ్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Maintain comprehensive documentation of code, process and project related information అయితే మనము మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. కంప్లీట్గా వర్క్ ఏం చేయాలో కూడా ఆ యొక్క 3 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్లో అయితే మీకు నేర్పిస్తారనమాట. మీరు అక్కడ నేర్చుకొని వర్క్ అయితే చేయొచ్చు అనమాట. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి? బేసిక్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే కరెంట్లీ పర్సూయింగ్ లైక్ మనకి 2024 బ్యాచ్ పాస్ అవుట్ అవుతున్న వాళ్ళు, లేకపోతే రీసెంట్ గ్రాడ్యుయేట్ బ్యాచిలర్స్ కంప్యూటర్ సైన్స్లో are relevanted IT technical డిసిప్లిన్లో పాస్ అయిన గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ మీకు అట్లీస్ట్ వన్ ప్రోగ్రామింగ్ language అనేది రావాలి, కోడింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. లైక్ జావా కావచ్చు, పైథాన్ కావచ్చు, C++, Java script, ఈ యొక్క 4 అట్లీస్ట్ ఏదో ఒక లాంగ్వేజ్లో అయితే మీకు లాంగ్వేజ్ అయితే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. దాంతోపాటు వర్షన్ కంట్రోల్ సిస్టమ్, ఎగ్జాంపుల్కి గిట్, ఇట్లాంటి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ప్రిన్సిపల్స్ మీద నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఏదైనా software development skills and knowledge ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. తర్వాత డేటాబేస్ కాన్సెప్ట్స్ అనేది కూడా మీకు రావాల్సి అయితే ఉంటుంది. లైక్ మీ యొక్క రెజ్యూమ్ అనేది ఏటీఎస్ సాఫ్ట్వేర్ అయితే రికగ్నైజ్ చేస్తుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ యొక్క రెజ్యూమ్లో లైక్ మనకి ఎస్క్యూఎల్ కావచ్చు, NoSQL database, RESTful API, HTML, CSS, front end, frameworks ఇలా అన్నీ మీ యొక్క రెజ్యూమ్లో పెట్టుకుంటే కనుక ఆ కంపెనీ సెట్ చేసుకున్న ఏటీఎస్లో కీవర్డ్స్కి ఈజీగా మ్యాచ్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈజీగా అప్లై అయితే చేసుకునేటప్పుడు మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క జాబ్కి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? సో ఫస్ట్ వచ్చేసి అప్లికేషన్ తోటి మనం అప్లై అయితే చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఆన్లైన్ అసెస్మెంట్ అనేది పెడతారు. సెకండ్ ఆన్లైన్ అసెస్మెంట్ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ యొక్క ఆన్లైన్ అసెస్మెంట్లో వచ్చేసి మల్టీ చాయిస్ క్వశ్చన్స్ అని ఉంటాయి, కోడింగ్ టాస్క్ ఉంటుంది. ఈ యొక్క 2 రౌండ్స్ క్లియర్ చేసిన తర్వాత టైమింగ్స్ వచ్చేసి 40 మినిట్సే ఉంటుందన్నమాట. జస్ట్ శాంపుల్ ఒక ఆన్లైన్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది. అది కంప్లీట్ అయిన తర్వాత మీకు ఆన్లైన్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. Short listed candidate shall have an interview with programming team with may include discussion, online assessment and questions on technical skills మీద మీకు 30 మినిట్స్ పాటు ఆన్లైన్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. అది అయిపోతే మీకు ఇన్ కేస్ సెలెక్ట్ అయితే జాబ్ రావడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలంటే అప్లై ఆప్షన్ ఉంది కదా కింద బ్లూ కలర్ ట్యాబ్, దాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. అప్లికేషన్ మీరు స్టార్టింగ్లో నోటిఫికేషన్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మీకు అప్లికేషన్ ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీ యొక్క first name, last name, email ID, location name, nearest city, profile, మీరు ఏదైనా కంపెనీలో ప్రజెంట్ చేస్తున్నారా లేదనే ఆప్షన్ ఉంటుంది. Are you currently a student? Currently student అంటే 2024 పాస్ అవుట్ అయ్యే బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఇంకా వాళ్ళకి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి మీరు ఇక్కడ ట్యాబ్ ఓపెన్ చేయండి. ఇలా ట్యాబ్ ఓపెన్ చేసేసేయండి, లేకపోతే చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క ఎక్సెప్ట్ డేట్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ ఇది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. 2024 పాస్ అవుట్ ఉన్న వాళ్ళు వీక్లీ అవైలబిలిటీ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత యాడ్ చేస్తే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ యాడ్ చేయండి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేయండి. మెయిన్గా రెజ్యూమ్ మాత్రం యాడ్ చేయండి గైస్. రెజ్యూమ్ బేస్ చేసుకుని ఎవ్రీ కంపెనీ షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి రెజ్యూమ్ యాడ్ చేయండి. మీ యొక్క కవర్ లెటర్ కూడా ఉంటే యాడ్ చేయండి. అప్లై చేసేసి సరిపోతుంది. అప్లికేషన్ డన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క కంపెనీలో ఉన్న జాబ్స్కి, ట్రైనింగ్కి, స్టైఫండ్కి, ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి. నా సైడ్ నుండి రిక్వెస్ట్ ఏంటిదంటే 10 మందికి ఈ విధంగా నేను జాబ్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి మీరు కూడా 10 మందికి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారని అనుకుంటున్నాను. సో తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి గైస్. Thanks for watching.